కిల్లింగ్ కాంట్రాక్ట్లో భాగంగా జరుగుతున్న మూడో రౌండ్ కాంపిటీషన్లో సాగర్తో పాటు పోటీ పడబోతున్నాడు దేవా పర్వతానికి చెందిన చాణక్య. హోస్ట్ తన పేరు పిలవగానే స్టేజ్ పైకి వెళ్లాడు సాగర్. తర్వాత 2 క్షణాలకే దృఢమైన శరీరంతో లాంగ్ కోట్ వేసుకున్న వ్యక్తి స్టేజ్ పైకి వచ్చాడు. అతన్ని చూస్తూనే, ఇతనేనా చాణక్య? చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాడు. ఎలాంటి షో ఆఫ్ చేయడం లేదు. ఇతనితో గట్టి పోటీ జరగబోతుంది అని మనసులోనే అనుకున్నాడు సాగర్. అప్పుడు రిఫరీ వాళ్ళిద్దరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ, రెండు వైపుల నుంచి కాంపిటీషన్లో పాల్గొనే వాళ్ళు దయచేసి గమనించాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఈసారి పోటీ నిర్ణయించిన టైం వరకే జరుగుతుంది. అలాగే ఈ పోటీలో ఎదుటి వ్యక్తి అవయవాలకు హాని జరిగే విధంగా ప్రవర్తించకూడదు అని సీరియస్గా చెప్పాడు. కానీ సాగర్, చాణక్య ఇద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు సూటిగా చూసుకుంటూ, కత్తికి కళ్ళు ఉండవు, ఒకసారి ఎత్తితే ఏదో ఒక అవయవం తెగి పడాల్సిందే అని ఇద్దరూ ఒకేసారి అన్నారు. ఆ ఇద్దరి నోటి నుండి ఆ మాట వినగానే రిఫరీ ముఖం ఎర్రబడింది. దాంతో అతను ముఖం చిరాగ్గా పెట్టి, ఈ రోజుల్లో కుర్రాళ్ళు చాలా షార్పుగా ఉన్నారు అని గొణుక్కుంటూనే విజిల్ ఊది తన చేయి పైకి లేపి పోటీ స్టార్ట్ చేశాడు. నువ్వు అర్జున్ను ఓడించావంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది, సూటిగా సాగర్ని చూస్తూ చెప్పాడు చాణక్య. ఆ ప్రశ్నకు సాగర్ ఏమీ సమాధానం చెప్పకముందే చాణక్య మళ్లీ మాట్లాడుతూ, అతనికి శరీరం దృఢమైనదే, కాని మనసు బలహీనమైనది. నేను అతనితో పోటీ పడితే నా గెలుపు కొంచెం కష్టమయ్యేది. కాని నువ్వు అతన్ని ఓడించి నా గెలుపుని సులభం చేశావు. నాకు సంతోషంగా ఉంది అని అన్నాడు. నువ్వు అర్జున్ కన్నా తక్కువ దెబ్బలే తింటావని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని అంటూనే సాగర్ గాల్లో తన చేతిని ఊపాడు. వెంటనే అతని చేతిలో వర్షిణి ఖడ్గం ప్రత్యక్షమైంది. అది చూడగానే చాణక్య ముఖంలో రంగులు మారాయి. దాంతో అతను ఆశ్చర్యపోతూ, వర్షిణి ఖడ్గమా? ఇది ఇతని చేతికి ఎలా వచ్చింది అని అనుకున్నాడు. అతని కళ్ళలో విచిత్రమైన అసూయ కనిపించింది. కాని కొంచెం కూడా దురాశ కనిపించలేదు. దాంతో అతను ఉత్సాహంగా ముందుకు వచ్చి, నువ్వు దేనికి పనికిరాని ఇల్లరికపు అల్లుడువని నేను విన్నాను. మరి నీకు ఇలాంటి ఖడ్గం ఎలా లభించింది అని అడిగాడు. కాసేపటి క్రితం ఇలాగే మాట్లాడిన ఒక పార్టిసిపెంట్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో నీకు బాగా తెలుసు. అయినా నువ్వు మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావా? సాగర్ తన ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా సమాధానం చెప్పాడు. మరోవైపు సెక్టార్ లీడర్స్ స్టేజ్ పై ఉన్న మాలిని వాళ్ళ మాటలు విని ఎంత పొగరుగా సమాధానం చెప్తున్నాడో చూడండి, ఖచ్చితంగా ఈ రౌండ్లో వీడికి చావు తప్పదు అని అంది. సాగర్ ఎన్ని రకాల కత్తులు తీసినా చాణక్య వాటిని ఎదుర్కొంటాడనే నమ్మకం ఆమెలో కనిపించింది. ఇంత టాలెంటెడ్ ఉన్న యువకుడు మళ్ళీ తిరిగి రాడని తలుచుకుంటేనే కొంచెం విచారంగా ఉంది. నాకు చాలా రోజుల క్రితం ఈ అబ్బాయి కనిపించి ఉంటే ఖచ్చితంగా సీక్రెట్ కింగ్డంలో ఒక శక్తివంతమైన యోధుణ్ణి తయారుచేసి ఉండేవాడిని.
విచారంగా అన్నాడు book sector master Virendra. Malini పక్కనే ఉన్న ఆఫీసర్ జ్యోతి ఆ మాటలన్నీ వింటూనే భయంతో తన పిడికిలి గట్టిగా బిగించింది. ఏం జరగబోతుందో ఆమెకు తెలియడం లేదు. కాని ఆమె ఇప్పటికే చాణక్య గురించి, అతని పవర్ గురించి గాసిప్స్ విని ఉంది. అతని కల్టివేషన్ పవర్ హై లెవెల్లో ఉందని, భవిష్యత్లో దేవా పర్వతాన్ని శాసించబోయేది చాణక్య అని ఆమెకు తెలుసు. వీళ్ళందరి అనుమానాలు, ఆలోచనల మధ్య స్టేజ్పై పోటీ మొదలైంది. సాగర్ మాటలకు చాణక్య ఒక్క క్షణం ఏం మాట్లాడకుండా అతని వైపు సూటిగా చూసి తన మొదటి మూవ్ తీసుకుంటూ హఠాత్తుగా సాగర్ వైపు కదిలాడు. వెంటనే అతని చేతిలో అరుదైన ఖడ్గం ప్రత్యక్షమైంది. ఆ తర్వాత 2 సెకండ్ల పాటు కత్తి శబ్దం తప్ప మరే శబ్దం అక్కడ వినిపించలేదు. అసలేం జరిగిందో అందరికీ అర్థమయ్యేలోపే సాగర్ శరీరం పైన ఉన్న షర్ట్ ముక్కలు ముక్కలుగా మారి కింద పడిపోయి ఉంది. సాగర్ తేరుకునేసరికి అతని శరీరం పైన ఉన్న షర్ట్ కనిపించలేదు. అది చూసిన వీరేంద్ర, మాలిని ఉత్సాహంగా స్టేజ్ పైనుండి పైకి లేచి నవ్వుతూ నుంచున్నారు. ఈ చాణక్య పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది, సంతోషంగా అంది మాలిని. అవును, అతని చేతిలో ఉన్న కత్తి కనీసం శబ్దం కూడా రాకముందే తన పని తాను చేసుకుపోయింది. ఈ టెక్నిక్ అద్భుతంగా ఉంది అని అన్నాడు వీరేంద్ర. వెంటనే మరో మాస్టర్ అక్కడే ఉన్న డీన్ వైపు చూసి, డీన్, మీ దేవా పర్వతానికి సంబంధించిన పార్టిసిపెంట్ చాణక్య ఈ రోజు ఆ సాగర్ను ఓడించబోతున్నాడు. మరి కాసేపట్లో మీ సెక్టార్ అద్భుతం సృష్టిస్తుంది అని నవ్వుతూ నమ్మకంగా చెప్పాడు. అది విని కశ్యప్ చిన్నగా తల ఊపుతూ, నిజమే, మా దేవా పర్వతపు వ్యక్తులను ఎదుర్కోవడం అంత సులభం కాదు అని కొంచెం గర్వంగా అన్నాడు. దాంతో కాసేపటి క్రితం వరకు సాగర్ను చూసి భయపడిన టాప్ 10 సెక్టార్స్లోని సభ్యులందరికీ కొంచెం రిలీఫ్గా అనిపించింది. ఖచ్చితంగా దేవా పర్వతానికి సంబంధించిన చాణక్య సాగర్ను ఓడిస్తాడని వాళ్ళంతా ఎదురుచూస్తున్నారు. మరోవైపు సాగర్ కూడా ఊహించని ఆ దాడికి ఆశ్చర్యపోయాడు. ఒక్క క్షణం పాటు నమ్మలేనట్లుగా తన అడుగు వెనక్కి వేసి గుండెల్లో రేగిన ఆందోళనను అణుచుకోవడానికి ప్రయత్నించాడు. అదే సమయంలో చాణక్య సాగర్కు తేరుకునే అవకాశం కూడా ఇవ్వకూడదని అనుకున్నాడు. అతను తన చేతిలోని కత్తిని మరింత గట్టిగా పట్టుకుంటూ సాగర్ వైపు సూటిగా చూశాడు. ఆ సమయంలో చాణక్య తన కత్తికి ప్రాణం పోస్తున్నట్లు అనిపించింది. వెంటనే అతను ఒక్కసారిగా గాల్లోకి లేచి సాగర్ చుట్టూ తిరుగుతూ తన కత్తిని గాల్లో అటూ ఇటూ ఊపుతున్నాడు. ఆ సమయంలో ఆ కత్తి నుండి వస్తున్న పవర్ పదునైన శబ్దం రూపంలో సాగర్ శరీరాన్ని తాకుతుంది. ఆ క్షణం సాగర్ ఊపిరి పీల్చుకోవడానికి కూడా కుదరనట్లు కొయ్యలా నిలబడిపోయాడు. 2 క్షణాల తర్వాత తన కత్తి ప్రదర్శన ఆపిన చాణక్య డైరెక్ట్గా సాగర్ ఎదురుగా నిలబడి, ఏమైంది ఫైటర్, నాకన్నా ముందుగా నువ్వే కత్తి దూశావు కదా, మరి దాడి చేయకుండా అలా నిలబడిపోయావేంటి? నా టెక్నిక్ చూసి నీ నోట మాట రావడం లేదా అని నవ్వుతూ అడిగాడు. నిజానికి చాణక్య కేవలం తన కత్తి విద్యను చూపించి సాగర్ను భయపెట్టాలని అనుకున్నాడు. ఇంకా అతను సాగర్పై దాడి చేయడం మొదలుపెట్టలేదు. అయినా చాణక్య సృష్టించిన ఆ కత్తి పవర్ మాత్రం ఇంకా స్టేజ్పై ఉన్నట్లే అనిపిస్తుంది. అప్పుడు చాణక్య మళ్ళీ మాట్లాడుతూ, నేను ఇంతవరకు నా కత్తిని సరిగ్గా ఎవరిపై ఉపయోగించలేదు. కానీ నా కత్తి పవర్ ఎంత ఉందో టెస్ట్ చేయడానికి నిన్ను ఉపయోగిస్తాను అని అన్నాడు. అతని మాటలు స్టేజ్ ముందు ఉన్న స్టూడెంట్స్కి కూడా క్లియర్గా వినిపించాయి. కాసేపటి క్రితం సాగర్తో పోరాడిన అర్జున్ కూడా అక్కడే ఉండడంతో అతను కూడా ఆ మాటలు విన్నాడు. దాంతో అతను పిడికిలి బిగిస్తూ, నేను ఓడిపోయినా సరే చాణక్య వీడిని ఓడిస్తాడు అని గట్టిగా అనుకున్నాడు. అలాగే స్టేజ్పై ఉన్న చాణక్య సాగర్ను సూటిగా చూస్తూ, సాగర్, ఇప్పుడు కూడా నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను. మర్యాదగా మోకాలిపై నిలబడి నువ్వు ఓడిపోయావని నీ నోటితో నువ్వే చెప్పు. సీక్రెట్ కింగ్డంలోని ప్రజలందరికీ నీ ఓటమిని స్వయంగా తెలియజేయి. కనీసం ప్రాణాలతో బయటపడతావు. ఇది తెలివైన వాడు చేయగలిగిన పని అని అన్నాడు. నీ కత్తి టెక్నిక్ చూసి నేను నిజంగా భయపడుతున్నానని నువ్వనుకుంటున్నావా? లేక నా డ్రెస్ చించేసినంత మాత్రాన నేను బాధపడతానని అనుకున్నావా? కూల్గా సమాధానం చెప్పాడు అప్పటికే తేరుకున్న సాగర్. ఆ సమాధానం విని చాణక్య ఆశ్చర్యపోయాడు. క్షణంలో సాగర్ శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేయగల శక్తి, దానికి అవసరమైన ఆయుధం కూడా తన దగ్గర ఉంది. అయినా కూడా సాగర్ అంత ధైర్యంగా ఎలా మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కాలేదు. నిజానికి చాణక్య అటాక్ చేసిన సమయంలో సాగర్ శరీరానికి ఎలాంటి గాయాలు కాకపోయినప్పటికీ ఆ కత్తిని చాణక్య ప్రయోగిస్తున్న సమయంలో సాగర్కి ఒక విషయం అర్థమైంది. ఎక్కువ కాలం పాటు చాణక్య ఆ కత్తిపై తన శక్తిని ప్రయోగిస్తే ఖచ్చితంగా చాణక్య తన శరీరంలోని స్పిరిచువల్ పవర్ను కోల్పోతాడు. ఆ తర్వాత అతను సులభంగా అలసిపోతాడు. ఆ సమయంలో అతన్ని ఓడించడం అంత కష్టం కాకపోవచ్చని సాగర్ ఆలోచన చేశాడు. కాని సాగర్ మాటలు విన్న చాణక్య, సరే, ఇక నేను చేసేదేమీ లేదు. నీ ధైర్యమే నీ ప్రాణాలు తీయబోతుంది. నేను నిన్ను ముందే హెచ్చరించాను. అయినా నువ్వు నా మాట వినడం లేదు. చివరికి ఇలా చేయమని నువ్వే నన్ను బలవంతం చేస్తున్నావు. ఇందులో నా తప్పేం లేదు అని అంటూనే తన చేతిలో ఉన్న కత్తిని తన పొడవైన వేళ్ల మధ్య గట్టిగా బంధించాడు చాణక్య. ఆ సమయంలో అతని శరీరంలో ఉన్న స్పిరిచువల్ పవర్ యాక్టివేట్ అయి అతని ఖడ్గంలోకి చేరి దానితో కలిసిపోయింది. వెంటనే అతని చేతిలో ఉన్న కత్తి ఆకాశంలోకి దూసుకుపోయింది. అతనేం చేస్తున్నాడో అర్థం కాని సాగర్ ఆశ్చర్యంతో నోరు తెరిచి, అసలు ఈ దేవపర్వతం వాళ్ళు ఇలాంటి కత్తి విద్యలు ఎలా నేర్పిస్తున్నారు అని అనుకున్నాడు. కాని అదే సమయంలో ఒక విషయం సాగర్కి అర్థమైంది. తన దగ్గర ఉన్న వర్షిణి ఖడ్గం కానీ లేదా ప్యారడైజ్ ఖడ్గం కానీ ఉపయోగిస్తే ఈ మ్యాచ్లో తను ఓడిపోక తప్పదని అతను అనుకున్నాడు. తన దగ్గర కల్టివేషన్ పవర్ ఎక్కువగా ఉన్నప్పటికీ అవసరమైన ఆయుధాలు లేవు. ఇప్పుడు అదే తన లోపమని అనుకున్నాడు. అది తలుచుకోగానే హఠాత్తుగా అతని మనసులో నిరాశ ఆవరించింది. కాని సరిగ్గా ఆ సమయంలోనే, నేను నీకు నేర్పించిన టెక్నిక్ మర్చిపోయావా అంటూ సాగర్ మనసులో ఒక స్వరం వినిపించింది. ఆ మాట వినగానే సాగర్కు ఏదో జ్ఞాపకం వచ్చినట్లు అయింది. కొన్ని రోజుల క్రితం అలయన్స్ చక్రవర్తి నేర్పించిన వర్షిణి ఖడ్గం టెక్నిక్ అతనికి గుర్తొచ్చింది. ఇంతవరకు సాగర్ దానిని ఎక్కడా ప్రయోగించలేదు. ఇంతలో చాణక్య మళ్లీ మాట్లాడుతూ, సాగర్, మా దేవా పర్వతపు వ్యక్తులు కత్తి విద్యలో ఆరితేరిన వాళ్ళు. కాబట్టి నేను నీకు మరో చివరి అవకాశం ఇస్తున్నాను. ఇప్పటికైనా నీ ఓటమి ఒప్పుకొని కిందకి దిగివెళ్ళు. కనీసం నీ ప్రాణాలు మిగిలిపోతాయి. లేదంటే నీ ప్రాణాలు తీయాల్సిన పరిస్థితి నాకు తప్పదు అని అన్నాడు. ఈసారి చాణక్య గొంతులో బెదిరింపు లేదు, కేవలం హెచ్చరిక మాత్రమే ఉంది. సాగర్, ఇక చాలు. అతను చెప్పినట్లు నీ ఓటమిని ఒప్పుకో. ప్రాణం పోగొట్టుకోవడం కంటే ఓడిపోవడం మంచిదే. హఠాత్తుగా గుంపులో నుండి నిలబడి కేకలు వేశాడు మురారి. అవును సాగర్, గొడవలు వద్దు. ఇక రా, మనం ఇంటికి వెళ్దాం. కళ్ళ నిండా నీళ్లతో అఖిల కూడా పెద్దగా అరిచింది. సాగర్, మొండిగా ఉండొద్దు, తెలివిగా ఆలోచించు, ఓటమిని ఒప్పుకో. శ్రావ్య కూడా హఠాత్తుగా పైకి లేచి చెప్పింది. ఆ క్షణం ఎవరేమనుకున్నా పర్వాలేదన్న ఆతృత ఆమెలో కనిపించింది. కాని సాగర్ వాళ్ళ మాటలు వినిపించుకోవడం లేదు. కొన్ని రోజుల క్రితం అలయన్స్ చక్రవర్తి ఆ కత్తికి తన రక్తాన్ని పూసి, ఈ రోజు నుండి ఇక యజమానివి నువ్వే, నువ్వెలా చెప్తే ఆ కత్తి అలాగే చేస్తుంది అని చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. దాంతో ఆ కత్తి తన ఆజ్ఞను పాటిస్తుందన్న నమ్మకం సాగర్లో కలిగింది. వెంటనే అతని కళ్ళు మెరిసిపోయాయి. తక్షణమే అతను తన శరీరంలోని ఇంటర్నల్ పవర్ యాక్టివేట్ చేశాడు. వెంటనే అది స్పిరిచువల్ పవర్ను మరింత బలంగా మారేలా చేసింది. దాంతో సాగర్ మరో క్షణం కూడా ఆలస్యం చేయకుండా హఠాత్తుగా గాల్లోకి ఎగిరి చాణక్యపై తన కత్తితో అటాక్ చేశాడు. కాని చాణక్య వెంటనే అలర్ట్ అవుతూ, సాగర్, నువ్వు చనిపోవాలని నిర్ణయించుకున్నావు. ఇక జరిగేదానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటూనే తన కత్తిని గట్టిగా పట్టుకున్నాడు. అదే సమయంలో గాల్లో ఉన్న సాగర్ తన కత్తితో చాణక్య పైకి దూసుకొచ్చాడు. కాని చాణక్య తన చేతిలో ఉన్న కత్తిని తనకు అడ్డుగా పెట్టడంతో రెండు కత్తులు ఒకదానికి ఒకటి ఢీకొన్నాయి.
ఆ క్షణంలో ఒక్కసారిగా స్టేజ్ మొత్తం ఒక పెద్ద వెలుగుతో నిండిపోయింది. ఆ వెలుగు అక్కడ ఉన్న స్టూడెంట్స్ పై ప్రసరించడంతో అందరూ ఒక్కసారిగా కళ్ళు మూసుకున్నారు. అదే సమయంలో సాగర్కు ఏదో జరుగుతుందని అనుకున్న అఖిల ఒక్కసారిగా సాగర్ అని అరుస్తూ కళ్ళు మూసుకొని కేకలు వేసింది. ఆ తర్వాత అందరూ కళ్ళు తెరవడానికి 2 క్షణాల సమయం పట్టింది. కానీ వాళ్ళు కళ్ళు తెరిచి చూసేటప్పటికీ స్టేజ్ పై ఉన్న చాణక్య నేలపై పడిపోయి ఉన్నాడు. అతని శరీరంపై ఉన్న ముఖ్య భాగాలపై తప్ప మిగిలిన భాగమంతా నగ్నంగా ఉన్నాడు. అతని డ్రెస్ పూర్తిగా ముక్కలైంది. అతని చేతిలో ఉన్న కత్తి కూడా ముక్కలు ముక్కలుగా విరిగి చెల్లా చెదురుగా నేలపై పడిపోయి ఉంది. అతనికి 10 మీటర్ల కంటే తక్కువ దూరంలో గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ నిలబడి ఉన్నాడు సాగర్. అతని నోటి మూలలో నుంచి కొంచెం రక్తం కూడా కారుతుంది. అసలేం జరిగింది? ఎవరు గెలిచారు? గుంపులో నుండి ఒక స్టూడెంట్ ఆశ్చర్యపోతున్నట్లుగా అడిగాడు. ఆ సాగర్ గాడు ఓడిపోయి ఉంటాడనిపిస్తుంది. కాని చాణక్య ఎందుకలా నేలపై పడి ఉన్నాడు? అయోమయంగా అన్నాడు మరో స్టూడెంట్. పిచ్చి మాటలు మాట్లాడకు, స్టేజ్పై నిలబడి ఉన్నది ఎవరో చూడు అని సమాధానం చెప్పాడు అతని పక్కనే ఉన్న వ్యక్తి. దాంతో అందరూ స్టేజ్పై ఉన్న దృశ్యాన్ని మరోసారి నిశితంగా పరిశీలించారు. అప్పుడే సాగర్, చాణక్య మధ్యలో డీన్ కశ్యప్ కూడా తన రెండు చేతులు వెనక్కి పెట్టుకుని నిలబడి ఉండడం అందరికీ కనిపించింది. అతని పక్కనే నిలబడి ఉన్న రిఫరీ అతి కష్టం మీద గుటకలు మింగుతూ డీన్ వైపు చూస్తున్నాడు. అతని మనసులోనే తర్జభర్జన పడుతూ, ఈ రోజుల్లో కుర్రాళ్ళు చాలా పవర్ఫుల్గా ఉన్నారు. సమయానికి డీన్ రాబట్టి సరిపోయింది. లేదంటే వీళ్ళిద్దరి మధ్యలో నేనుంటే నా పని చిత్తడి చిత్తడై ఉండేది. ఈ రోజు నా అదృష్టం బావుంది అని అనుకున్నాడు. మూడో రౌండ్లో సాగర్ చాణక్యలలో గెలుపు ఎవరికి దక్కుతుంది? కిల్లింగ్ కాంట్రాక్ట్ మిషన్ ఎవరు సాధించబోతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.